హాయ్ అండి, అందరికీ నమస్తే. అమ్మయ్య, ఈ రోజు అయితే కొంచెం వర్షం తగ్గినట్టు అనిపించింది. వచ్చాను. ఈ 2 రోజులు తుఫాన్తో చాలా సఫర్ అయ్యాం కదండి. ఇంట్లోనైతే ఉన్నాం కానండి, పిచ్చెక్కినట్టు అనిపించింది నాకైతే మాత్రం. ఏంటంటే అసలు మనకు ఉదయాన్నే మొక్కల్లోకి వెళ్ళిపోవడం, మొక్కల్లో పని చేసుకోవడం, వీడియో తీసుకోవడం, ఎడిటింగ్ చేసుకోవడం, ఇంట్లో వంట, ఇంటి పని, వచ్చిపోయే వాళ్ళు చూసుకోవడం, మొత్తం ఆ షెడ్యూల్ అంతా కూడా బిజీ బిజీగా హ్యాపీగా ఉండేది. అయితే ఒక్కసారిగా సడన్ గా మన లైఫ్ స్టైల్ మారిపోయినట్టుగా అనిపించింది నాకైతే మాత్రం అండి. ఎందుకంటే మరి ఉదయాన్నే తలుపులు తీసేసరికి పెద్ద వర్షము, ఎక్కడికక్కడ నానిపోయిన ఆ మొక్కలు అన్ని కూడా. పైకి వెళ్ళి మొక్కలు ఏమవుతున్నాయి, ఏమైనా పడిపోయి చూద్దామని ఇలా పైకి ఎక్కేసరికి ఆ రెండు ఇలా చూసేసరికి వర్షము, వర్షం మళ్ళీ గబగబా కింద పరిగెత్తడం, లోపల కూర్చొని మళ్ళీ బాధపడడం, ఏంటి అసలు రోజు ఇలా పడిపోతుంది వర్షం. ఇప్పుడు ఎక్కడంటే 5వ నెలల నుంచి కూడా వర్షాలు పడ్డా 2 రోజులు ఎండెక్కింది అనేసరికి విత్తనాలను రెడీ చేసుకున్న మళ్ళీ వర్షం పడిపోవడం, ఇలాగే మనకి ఇబ్బంది అవుతూ అవుతూ వస్తుంది కదా. అయితే ఇప్పుడు ఆ ఇబ్బందులు 2 రోజులు 3 రోజులు వర్షము, 2 రోజులు ఎండ అలా కవర్ చేసుకుంటూ వచ్చాం. కానీ ఇప్పుడు కరెక్ట్ సీజన్ లోని మనకి అందరం ఎదురు చూసే వింటర్ సీజన్ ఏంటంటే ఇప్పుడు మంచిగా మంచి మంచి సాయిల్ మిక్స్లు చేసుకుని మనం మంచి మంచి కాలీఫ్లవర్, క్యాబేజీలు, సీజన్ వెరైటీస్ అన్ని పెంచుకోవాల్సిన అద్భుతమైన గోల్డెన్ మంత్స్ ఇప్పుడు మనకు చెప్పాలంటే మాత్రం ఈ అక్టోబర్ లాస్ట్ ఎండింగ్ నవంబర్ వస్తుందంటే మనకి ఒక అద్భుతమైన ప్రకృతి మనకి ఇచ్చిన ఒక శక్తిలాగా, అంటే అదే మనం అన్ని మంచి మంచి కలెక్షన్స్ అన్ని పెట్టుకోవడానికి, వింటర్ సీజన్ లో ఫుడ్ పండించుకోవడానికి అది మనకి మంచి సీజన్ కదా. ఇలా అయిపోయింది, అది ఓకే. కానీ ఇంట్లో ఉన్నాం కానండి అసలు మనసంతా అసలు పాడైపోయింది. ఇంతలా టీవీలో చూస్తే అసలు మన గార్డెన్ గురించి మనం ఎంత బాధపడుతున్నాము, టీవీలో చూస్తే ఆ రైతులు పొలాలు, ఏర్లు, వాగులు, వంకలు అన్ని ఏకమైపోయి చాలా మనసు బాధ అనిపించిందండి. అసలు ఆ రైతులను భగవంతుడు ఎలా కాపాడుతాడా, అసలు మన గార్డెన్ గురించి ఇంత బాధపడుతున్నామని చాలా బాధేసింది. అయితే మన గార్డెన్ గురించి నాకైతే అసలు కింద కూర్చున్నాం కానీ వండుతున్నామో తింటున్నామో అర్థం అట్లా పైన వర్షం చూస్తుంటే బెంగ వచ్చేసి ఎలా ఉందా ఏంటా అని అనేసి అనుకుంటున్నాం. తీరా అందరూ చూస్తేనేమో అమ్మ కూరగాయలు కూడా వెళ్ళలేకపోతున్నాం బయటికి. వెళ్ళినా కూడా రైతు బజార్లోనేంటి, బయట కూరగాయల దుకాణాల్లోనేంటి అసలు విపరీతంగా ఉన్న రేట్లు. కేజీ 80 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు ఇంత బాగా ఉన్నాయని. సో ఆకుకూరలకైతే కొంతమంది మా ఇంటికి వచ్చారండి, ఆకుకూరలు ఇవ్వండి అని అనేసి. ఎంతకాలం చెప్పినంతకాలం ఎవరికి అర్థం కాలేదు, ఏం పని పోవట్లేదు మనకు బోర్డు దొరుకుతున్నాయి కదా అనేసి. కానీ ఇప్పుడు రేట్లు పెరిగిపోయాయి అనే కాదమ్మా, అది మంచి ఫుడ్ కూడా మనకి పండించుకున్న వాళ్ళం అవుతాం కదా అనేసి చెప్తున్నాం. అయితే ఈ రోజు మనకైతే అస్సలు బెంగలేదండి. కాకపోతే మొక్కలు ఏమైపోతున్నాయి వర్షానికి తుఫానికి రోజు ఇంత ఎక్కువ పడిపోతుంటే మొక్కలు ఏమైనా కుళ్ళిపోతాయి కదా, ఎండ తగిలిపోతాయి అని బాధ తప్ప ఎలాగో ఒకలాగా మనం బతికి వచ్చాం. టెర్రస్ గార్డెనర్స్ మాత్రం ఎలాగో ఒకలా బతికి వచ్చు. ఎవరు ఏ టెర్రస్ గార్డెనర్ బతకగలరు? కూరగాయలు ఎక్కువ పండించుకునే వాళ్ళు చక్కగా బ్రతకగలరు. ఇప్పుడు ఇలాంటి కష్టకాలంలో మనకి కూరగాయలు ఇప్పుడు నెక్స్ట్ చూడండి, ఇంక రేపు నుంచి మళ్ళీ మొత్తం అక్కడ ట్రాన్స్పోర్ట్ ఆగిపోతుంది, పొలాలన్నీ నీటితో నిండిపోయినాయి, కూరగాయలు పాప రైతులకు కోసి మనకు అందించే స్థితిలో లేరు. ఇదంతా కొన్ని రోజులు మళ్ళీ ఇదంతా సెట్ అవ్వడానికి కొంత టైం సమయం పడుతుంది. తర్వాత మళ్ళీ వాళ్ళు కొత్త వ్యవసాయం స్టార్ట్ చేసి మళ్ళీ అన్ని చేసేసరికి ఈలోగా చూడండి ధరలు ఎలా ఉంటాయో. అవి చాలా అసలు అప్పుడు గోల పెడతారు జనాలందరూ కూడా, అయ్యో ధరలు పెరిగిపోయినాయి, ధరలు పెరిగిపోయినాయి అనేసి. పెరుగుతాయి, అదంతా సహజం. ఎందుకంటే ప్రకృతి నుంచి మనం టెర్రస్ గార్డెన్కి ఎంత బాధపడుతుంటే మన రైతులు ఎంత కష్టం ఉంటుంది చెప్పండి. ఒక ఆ ధాన్యం అవన్నీ కూడా ఎండిపోయినాయి చూస్తుంటే అండి కళ్ళం నీళ్లు వస్తున్నాయండి. అక్కడ నష్టపోయింది రైతు కాదండి, అక్కడ ఆహారం తడిచిపోయింది రైతుది కాదండి, మనది, మన ఆహారం తడిచిపోయింది. అక్కడ చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. ఎందుకంటే అక్కడ ఆ ఆహారము అతను పండించి రెడీ చేసి మనకి పంపిస్తేనే మనం చక్కగా దర్జాగా ఎన్ని డబ్బు సంపాదించి కొనుక్కోవడానికి అనువుగా ఆ కొట్లో మనం కొనుక్కుంటున్నామంటే ఆ రైతు కష్టమేనండి. మన కష్టార్జితంతో ఆ రైతు కష్టం ఉంటేనే ఈ మన కష్టార్జితానికి ఒక అర్థం ఉంటుంది. మన డబ్బులు పెట్టి ఆహారం కొనుక్కుంటే మనం బ్రతుకుతాం, లేకపోతే మనకు బ్రతికే లేదు రైతు లేకపోతే. అందుకే జై కిసాన్ అన్నారనమాట మన పెద్దల వాళ్ళు మాత్రం ఒక నినాదాన్ని ఇచ్చారు మనకి. అయితే ఆ పంట అసలు అవన్నీ చూస్తుంటే మనసంతా బాధ అయిపోయింది. ప్రకృతి మనకి, మనం ఎంతటి వాళ్ళ తల వంచక తప్పదు. కానీ నేను చెప్పే సందేశం ఇదంతా ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే, టెర్రస్ గార్డెన్ లో మీరు 70% ఆహారానికి ఫుడ్ ఫారెస్ట్ గా తయారు చేసుకోండి అని నేను రిక్వెస్ట్ చేస్తుంది. అందుకే ఇలాంటి విపత్తుల నుంచి మనం కాపాడుకోవడానికైనా, నెక్స్ట్ మన హెల్త్ కాపాడుకోవడానికైనా, ఫ్యూచర్ లో హాస్పిటల్ పాలు అవ్వకుండా, ఇవన్నీ కూడా ఒకదానికొకటి లింక్ అండి. మనం ఏంటంటే గార్డెన్ బ్యూటీగా తయారు చేసుకుంటున్నాము, మంచి మంచి పూల మొక్కలు, మంచి మంచి క్రోటన్స్, మంచి మంచి ఏవో మనకి సంవత్సరానికి ఒకసారి వచ్చే వెరైటీ పళ్ళ మొక్కలు, ఒక పండు వచ్చినా నేను చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతాను అనేసి ఆ పళ్ళ మొక్కలు పెట్టుకుంటున్నాం కదా. అలా కాకుండా మనకి రెగ్యులర్ గా వచ్చే సీజనల్ గా వచ్చే పళ్ళు పెట్టుకొని, మంచి ఆకుకూరలు పెట్టుకొని, మంచి మెడిసినల్ ప్లాంట్స్ పెట్టుకొని, చక్కగా ఒక 4 తీగ జాతులు పెట్టుకొని, ఒక 4 కూరగాయలు పెట్టుకొని, అలా పెట్టుకుంటే అసలు ఆ లైఫ్ ఎంత బాగుంటుంది. మీకు పడిన కష్టానికి అర్థం ఉంటుందండి. ఇంత గార్డెన్ పెట్టి మనల్ని నమ్మి ఇంట్లో వాళ్ళు ఇంత సెటప్ మనం చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. చూసారు ఎంత ఇదంతా ఎంత ఎన్ని సంవత్సరాలు కష్టం అండి ఇది. ఇదంతా సెట్ చేసుకోవడానికి టబ్బులు ఏంటి, స్టాండ్లు ఏంటి, మట్లు ఏంటి, సాయిల్ ఏంటి, లేబర్ ఏంటి, రోజు మన కష్టం ఏంటి, ఇదంతా కూడా మరి ప్రతిఫలం ఏముంది? కంటితో చూసి ఆనందపడిపోయినంత మాత్రాన ఈ కష్టానికి ప్రతిఫలం కావాలి కదండి. అందుకే దయచేసి అందరికీ నేను చెప్పేది ఒకటేనండి, మీ గార్డెన్స్ అన్ని కూడా కూరగాయలు పెంచుతున్న వాళ్ళకైతే నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. వారిని నేను ఏం అనడం లేదు, కానీ ఎక్కువ బ్యూటిఫికేషన్కి ఎక్కువ మనకి అందాన్ని గురించి అయితే ఎక్కువ చేసేస్తున్నారు. దాని గురించి నేనైతే మాత్రం తిట్టుకున్నా మీరు పర్వాలేదు, కానీ నేను మీకు ఒక తల్లిగా హెచ్చరించాలనేది నేను అమ్మగారిని చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, ఎక్కువ కూరగాయలు ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఆకుకూరలు కూరగాయలు మెడిసినల్ ప్లాంట్స్కి ఇవ్వండి. మెడిసినల్ ప్లాంట్స్ అనేది రోజు మనకి హెల్త్ బెనిఫిట్స్, మన గ్రీన్ టీలు అవి చేసుకోవడానికి, రసం చేసుకోవడానికి, వాటి కషాయాలు చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. కూరగాయలు అయితే ఇంక చెప్పక్కర్లేదు. ఆ తీగ జాతుల మీద చాలా మందికి ఒక అభిప్రాయం ఉందండి, అబ్బా తీగ జాతులు పెడితే అవన్నీ అల్లేస్తాయి, కప్పేస్తాయి, ఆ తర్వాత ఆకులు రాలిపోతాయి అనేసి. ఆ తీగ జాతుల వల్ల వచ్చిన కూరగాయలు తింటే ఎంత అమూల్యమైన ఆరోగ్యం మీరు పొందుతారో ఆలోచించారా మరి? తీగ జాతుల గురించి చాలా మంది ఇలాగే నా దగ్గర మాట్లాడారు, బాధేస్తుంటది అనమాట. ఆ కొంచెం తుడిచి ఆకులు ఎక్కువైపోతున్నాయి, మిగతా మొక్కలకు అల్లేస్తున్నాయి అనుకుంటున్నాం కానీ దాన్ని ఒక ఆర్డర్లో తాళ్ళు కట్టుకొని ఎక్కడ పెట్టాలి అక్కడ పెట్టి ఆ చిగుర్లు కట్ చేస్తూ ఉంటే మనం ఎక్కడ పెడితే అక్కడే మంచి అందంగా అందులో బ్యూటీని చూసుకోవాలండి. ఒక వేలాడే కూరగాయల్లోని ఆ చక్క ఇలాగా ఉన్న ఆకుకూరల్లోని ఇవన్నీ చూసుకోవాలండి. అయితే ఇప్పుడు ఏంటంటే ఇంతకీ నా బాధ అయితే మీకు అర్థమయ్యే ఉంటుంది. మీరు ఈ వీడియో చూసిన వారు ఎంతో కొంతమంది ఇన్స్పైర్ అయ్యి మీ దగ్గర ఉన్నప్పుడు పూల మొక్కలే కానీ ఇవన్నీ తీసి పారేయండి అని నేను చెప్పను. క్రోటన్సే కానీ పూల మొక్కలు తీసి పారేయడం నేను చెప్పను. అవి ఉన్నా ఇప్పుడు కాపాడుకోండి, కానీ కొత్త మొక్కలు తెచ్చి పెట్టకండి. కొత్త మొక్క ఏదైనా తెచ్చి పెట్టాలి అంటే ఇది నాకు ఎంతవరకు అవసరము, నా కుటుంబానికి, నా ఆరోగ్యానికి, నా ఆహారానికి ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది అని ప్రతిదీ ఆలోచించుకుంటూ ఇంకా నుంచి పెట్టబోయే మొక్కని ఆలోచించి పెట్టండి తప్ప ఇంకా కలెక్షన్స్ ఇది బాగుంది, అది బాగుంది, అది బాగుంది, ఇది బాగుంది అనేసి లక్షల్లో వృక్షాలండి మన చిన్న టెర్రస్లో అవన్నీ మనం పెంచలేము. దీన్ని మన ఆరోగ్యం కోసం పెంచుకుంటున్నాం, ఆహారం ఆరోగ్యం ఆనందం కోసం పెంచుకుంటున్నాం. మిద్దె తోటని ఆహారానికి ఎక్కువ విలువ ఇవ్వండి తప్పకుండా. చక్కగా మీ కుటుంబం మిమ్మల్ని, మీ కుటుంబానికి మీరు ఒక మంచి ఒక రుణం తీర్చుకున్న వాళ్ళం అవుతాం. మన కుటుంబానికి ఇది పండించి మన ఆహారాన్ని మనమే పండించి మనమే వండి మన చేతులతో మన కుటుంబానికి ఆహారం పెట్టడం వలన అది ఒక ఏం చెప్పాలో కూడా అర్థం అవట్లేదండి నాకు. అంత ప్రౌడ్గా ఫీల్ అవుతాను నేనైతే మాత్రం పండించి పెట్టుకుంటున్నాను అనేసి. అంటే ఈరోజు మా పిల్లలకి ఒక కూరగాయలు ఇస్తున్నాను, కూరలు చేసిస్తున్నాను, కారపొడులు చేసిస్తున్నాను, అన్ని నిలవ పచ్చళ్ళు పెట్టిస్తున్నాను అన్ని గార్డెన్లో. అంటే ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసండి. పసుపు అయితే అందరికీ ఇస్తుంటాం, పసుపు పండించి చిన్న చిన్న డబ్బాలు ప్యాక్ చేసి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి పసుపు ఇస్తుంటారు, పాలలో కలిపి ఇమ్మనేసి, కూతుర్లు కోడళ్ళకి పంపిస్తుంటాం. ఎంత ఆనందం చూడండి. ఎంతసేపు మనకంటే ఆనందం కోసమేనా, ఇంకా ఆరోగ్యం కోసం మనం చేయలేమా? చెయ్యాలి, చేద్దాం. ఇక్కడ నుంచి అయితే ఎక్కువ మంది అయితే ఎక్కువ అదే ఎక్కువ పూల మొక్కలు, ఎక్కువ లోటస్ టబ్బులు అవన్నీ ఎక్కువ ఎక్కువ పెట్టుకున్న వాళ్ళందరికీ ఒకటే విజ్ఞప్తి, పెట్టండి, కానీ కూరగాయలు కూడా నెక్స్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇది నేను చెప్పే నా ఆవేదన మీకు తెలియజేస్తాను. ఏమైనా తప్పులుంటే మాత్రం మన్నించండి. ఇది నా ఆవేదన మాత్రమే, నా అభిప్రాయం మాత్రమే. అందరూ ఇలాగ చేయాలని లేదు, అది మీ అభిప్రాయం, మీ ఇష్టం. నా ఒక తల్లిగా చెప్పాలనుకున్నాను కదా, చెప్పాను అనమాట. ఎందుకు స్లాబ్ చూసారా వర్షాలకు ఎలా పాడైపోయిందో, మొత్తం నాచులు వచ్చేసాయండి. ఇంతకుముందు చూసిన చక్కగా బ్లీచింగ్ వేసేసి చూడండి ఇలాగా నాచులు. కంటిన్యూగా వర్షాలు పడేటప్పుడు ఇవన్నీ మామూలే. కానీ ఇప్పుడు మనం చక్కగా దీనికి ఇలాగ అయిపోయింది, దానికి ఏం చేయాలంటే లాస్ట్ టైం ఒక వీడియో కూడా చేశానండి. చక్కగా బ్లీచింగ్ పౌడర్ దాన్ని దొరుకుతుంది కదండి, పాడైపోయిన స్లాబ్ని చక్కగా అక్కడక్కడ ఈ తడి మీద బ్లీచింగ్ వేసేసి చక్కగా ఇలా అనేసి వదిలేస్తే వర్షాన్ని కొట్టుకెళ్ళిపోవడము, లేదనేసి అంటే దాన్ని మనం పైప్తో మనం వాటరింగ్ చేస్తాం కదా, పైప్తో మనం మొత్తం కొట్టేసినా కూడా చక్కగా క్లీన్ అయిపోద్ది. కానీ నాచు మాత్రం ఇలా ఉండకూడదండి, నాచు ఇలాగ ఉండకూడదు, చక్కగా క్లీన్ చేసేసుకుంటే మంచిది. ఎందుకంటే జారి పడిపోయే ప్రమాదం మనమే. అంటే ఎండ ఎక్కువ ఆరిపోతుంది కదండి, నాచు పోతుంది అనుకుంటున్నారు, కానీ నాచు ఉండిపోద్దండి, ఉండిపోద్ది. మనం ఏం చేస్తాము, ఎండ తగ్గిన తర్వాత మొక్కలు వాడాయని సరిగ్గా వాటరింగ్ చేస్తాం, మళ్ళీ తడుస్తుందా లేదా, తడుస్తుంది, మళ్ళీ జిగురుగా అయిపోతుంది, అది ఎండిపోతుంది. కానీ ఎండిపోయింది అలాగ వదిలేం కదా, మళ్ళీ మనం తడుపుతాం కదా స్లాబ్ని వాటరింగ్ ద్వారా. అందుకు మళ్ళీ అది తడిసి మళ్ళీ జిగురైపోతుంది అనమాట. అందుకు దీన్ని కొంచెం క్లీన్ చేసుకోవాలనుకుంటున్నాను నేనైతే మాత్రం. నేను ఇచ్చే సలహా, గార్డెన్లో మనం సేఫ్గా ఉండాలి, మనం ఆనందంగా మళ్ళీ గార్డెనింగ్ చేసుకోవాలంటే పడిపోయామనుకోండి ఒకసారి ఎక్కడైనా అందరూ మనం తిడతారు, ఎవరు నిన్ను పెట్టమన్నారు మేడమే మొక్కలు, మేడమే మొక్కలు పనిచేసి ఇవన్నీ తెచ్చుకున్నావు అని మన మీద కక్ష తీర్చేసుకుంటారండి. మరి జాలిపడరు ఎవరు కూడా. ఇప్పుడు మనం పడ్డామనుకోండి ఎవరు జాలిపడరు. కాబట్టి చక్కగా మనమైతే మాత్రం ఇలాంటివన్నీ కూడా ఫాలో అవుతూ చేసుకుంటూ ఇంటికి మంచి ఆహారాన్ని పెడుతూ మనల్ని మనం రక్షించుకుంటూ ముందుకెళ్ళిపోదాం. ఎందుకే ఇంత వర్షంలో కూడా రైతు బజార్ కూడా కూరగాయలకు వెళ్ళలేక ఇంట్లో వాళ్ళ పప్పులు వండుకొని ఈ 3 రోజులు కూడా పప్పు కూరగాయలు లేక పప్పుతో వాడుకుంటూ చేశారండి. మనకైతే ఆ బెంగలేదు. రకరకాల ఆకుకూరలు ఉన్నాయి మన దగ్గర. ఆకుకూరలు కూర చేసుకుంటాం, పప్పులు వేసుకుంటాం, రోటి పచ్చళ్ళు చేసుకుంటూ నేనైతే ఎంజాయ్ చేశాను. వాటితో రైస్లు కూడా చేశానండి. కరివేపాకు రైస్, కొత్తిమీర రైస్, గోంగూర రైస్, ఇలా డిఫరెంట్ వెరైటీస్ తోనైతే ఈ వర్షాల్లో కూరగాయలు లేనప్పుడు కూడా ఎంత అసలు అది ఇలాగే బాగుంది లైఫ్ అని, కూరగాయలు లేకపోవడం వల్ల ఇవన్నీ బయటికి తీస్తున్నాం మనం అనిపించింది. మా దగ్గర ఉలవలు ఉన్నాయండి, ఉలవచారు చేసుకున్నాము. అలా అనమాట. అన్ని ఎప్పటి నుంచో ఫ్రిడ్జ్ లో ఉండిపోయినాయి, ఇప్పుడు చక్కగా ఫ్రిడ్జ్ లో ఉండిపోయినాయి. తర్వాత ఈ ఆకుకూరలు కొన్ని పెరిగి ఉండిపోయినవన్నీ కూడా ఈ వర్షాలు కూరగాయలు ఆగిపోయేసరికి తగ్గేసరికి మొక్కలకు మరి సదుపాయం చేయలేదండి. ఏదేద్దామన్నా వర్షం, ఏదేద్దామన్నది 3-4 నెలల నుంచి ఇదే బాధపడుతున్నాము. కానీ చక్కగా ఈ రోజు దర్జాగా ఇంట్లో ఉండి అన్ని వండు తింటున్నాం అనేసి అంటే రకరకాల రెసిపీస్ ఎంజాయ్ చేయగలుగుతున్నామంటే మన ప్రకృతి అమ్మ మనం ఏర్పాటు చేసుకున్న మన మొక్కలే మనకి రక్షణగా నిలుస్తున్నాయి. చాలా హ్యాపీగా ఉంటది నాకు ఈ మొక్కల గురించి మాట్లాడుతుంటే కూడా ఇవి చాలా ఆనందపడతాయండి. అది కనిపించిన నిజాలు ఇవి. ఈ మొక్క గురించి మాట్లాడుతున్నాము, ఈ మొక్కల గురించి గొప్పతనం చెప్తున్నాం అంటే ఎంత బాగుంటుందో తెలుసా అండి. చక్క ఇదిగోండి ఇక్కడ అడుగు మామిడి 4 మామిడికాయలు తెంపుకెళ్ళాను, చక్క రోటి పచ్చడి చేసుకున్నాము. భలే ఈ 3 రోజులు అయితే గార్డెన్ లో అన్ని రకరకాల రెసిపీస్ తో చాలా ఆనందంగా ఉన్నాను. ఇప్పుడు మీకైతే మాత్రం నాకేంటి బెంగ, మనకు మిద్దె తోట ఉండగా అనే నినాదం చేయాలనుకుంటున్నాను నేను. దాని మీద ఏంటంటే ఇప్పుడు ఈ రోజు హార్వెస్ట్ కూడా ఉందండి, మంచి హార్వెస్ట్ కూడా చూపిస్తాను రండి. బీరకాయలు ఉన్నాయి, ఇదిగోండి. చాలా జాగ్రత్తగా నడవాలి. వర్షం పడేటప్పుడు చెప్పాను కదా, పడిపోతే మాత్రం అందరూ మనల్ని ఎందుకు పెంచావు మొక్కలని అడుగుతారు. <laughs> అందుకు మనమైతే మాత్రం ఇదిగోండి ఇక్కడ ఒక బీరకాయ ఉంది, ఇది ఒక బీరకాయ ఉంది. అమ్మయ్య రక్షించావు. ఇంకా ఉన్నాయి చూపిస్తాను, ఇది మీ హార్వెస్ట్ చేసేసి చూపిస్తాను మీకు ఇప్పుడు నేను. ఇదిగోండి ఇది ఒక బీరకాయ ఉంది ఇక్కడ ఒకటి. అబ్బో ఇంకోటి ఉందండి. అబ్బో చాలా ఉన్నాయండి. ఇంత వర్షంలో కూడా మనకు మంచి ఆహారాన్ని ఇస్తున్నాయి. ఉండి కోసి చూపిస్తాను ఉండండి.
ఫ్రెండ్స్, మేమైతే అసలు హార్వెస్ట్ లేదు లేదు అనుకుంటూనే ఉంటాను. ఇంక అయిపోయింది ఇదే లాస్ట్ హార్వెస్టింగ్, మొక్కలు పాడైపోయినాయి కదా అనుకుంటూనే ఉంటాను. కానీ పాపం ఎక్కడో ఒక కొమ్మైనా బతుకుతూ అలా వస్తూ ఉంటాయండి. అసలు ఎప్పుడు జూన్లో పెట్టిన మొక్కలు ఇవన్నీ కూడా ఎండిపోతున్నాయి. చక్కగా తీయాలి కానీ తీసేసి కొత్తవి పెడదామన్నా మనసు ఒప్పట్లేదు. కొంచెం పచ్చిగా ఉన్న మొక్కని తీయబుద్ధి కాదండి. కానీ పాపం మనకి వాటి మీద ప్రేమ.
వాటికి కూడా మన మీద అంతే ప్రేమ ఉంటుంది అనిపిస్తుంది హార్వెస్ట్ చేసేటప్పుడు. పాడైపోయినాయి మొక్కలు చాలా రోజులు అయిపోయినాయి కదా తీసేద్దాం అంటుంటే ఏదో మూల అవి వస్తూనే ఉంటే మేము కూడా మీకు కూడా ఏదో ఒకటి ఇస్తూనే ఉంటామమ్మ, మమ్మల్ని పెంచుతున్నారు కదా అన్నట్టుగా అనిపిస్తుందండి. పెద్ద పెద్ద బీరకాయలు రావాల్సినవి ఇప్పుడైతే చిన్న బీరకాయలు చక్కగా వస్తున్నాయి. చిన్నవైనా కూడా పర్వాలేదు కదా. కాకపోతే ఏంటంటే ఈ వర్షాలకు కూడా మనం హాయిగా చక్కగా సేఫ్గా మన మేడ మీదే మనం చక్కగా తెంపుకొని వాడుకొని చుట్టుపక్కల వాళ్ళందరూ కూడానేమో కూరగాయల కోసం రెయిన్ కోట్లు వేసుకొని వెళ్ళడం కొంచెం నాకు ఆనందం అనిపించింది. అయ్యో మనం మిద్దె తోట ఉండబట్టే హ్యాపీగా ఇంట్లో ఉన్నాం అనేసి. నిజమే కదండి. అలా అయితే ఇక్కడ శంఖపూలు ఉన్నాయి చూడండి. ఇక్కడ శంఖపూలు గురించి ఎంత చెప్పినా తక్కువ. దీని మీద ప్రత్యేకంగా వీడియో కూడా చేశాను. అది కషాయం చేసుకోవడం వల్ల ఎన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో, అలాగే దీని కాస్మెటిక్స్లో కూడా రైస్ చేసుకోవడం వల్ల అన్నింటిలో కూడా శంఖపూలకు చాలా మంచి పాత్ర ఉందండి ఆరోగ్య విషయంలో మాత్రం. మీరు మాత్రం వాటి గురించి తెలుసుకుంటూ మీ గార్డెన్లో శంఖపూలు మాత్రం చక్కగా వినియోగించుకోండి. చక్కగా బీరకాయలు అయితే మాత్రం ఈరోజు నాకు చక్కగా బతికేవచ్చు అనిపిస్తుంది. పూత అంతా ఇదిగోండి, అంతా చెట్టు నిండా పూత రావడం, వర్షం రావడం, రాలిపోవడం ఇదే జరుగుతుందండి. ఉస్తికాయలు అతిపాటికి ఎన్ని కాయలు కోసేవాళ్ళమో కదండి చక్కగాను. అలాగే ఇంకెక్కడితో అయిపోలేదు, హార్వెస్ట్ అయితే ఇంకా ఉంది. చక్కగా మిద్దె తోట పాడైపోయింది అనుకుంటున్నా కూడా లేదమ్మా మీకు ఇబ్బంది పెట్టు, నేను ఇస్తాను మీకు ఆహారం అన్నట్టుగా నాకైతే తోటలో ఎప్పటికప్పుడు ఏవో ఒకటి అలా దొరుకుతూనే ఉంటాయి. చాలా చాలా రుణపడిపోతూ ఉంటాము ఈ ప్రకృతి అమ్మకు మాత్రం. ఆ రుణం తీర్చుకోవడానికే ఈ మిద్దె తోటల వ్యాప్తిని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా కొంతమందిని తయారు చేయాలి. ఎవరి ఆహారం వాళ్ళు గ్రో చేసుకోవడమే కాకుండా ఎన్విరాన్మెంట్ కూడా చాలా బాగుంటుంది. మానసికంగా శారీరకంగా ఆరోగ్యంగా ఉంటాం మనం మంచి ఆహారంతో తింటూ ఆనందంగా. ఆహారమే కదండి ఈరోజు ఔషధమైన విషమైనా కూడా కదండి. అందుకు ఇది నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఈ ఒక్క బీరకాయ చూడండి, ఆనపకాయలాగా ఉంది, అదే బీరకాయలాగా ఉందో చెప్పండి. ఇది పొడవు నేతి బీర, పొడవు నేతి బీర అనమాట. ఇది లైట్ గ్రీన్ కలరు, చాలా లాంగ్ వస్తుంది. ఇదండి ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం మీకు నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి తప్పకుండా ఇది చక్కగా షేర్ చేయండి. చక్కగా నెక్స్ట్ ఏంటంటే గార్డెన్ నేను మళ్ళీ ఎలా సెట్ చేసుకున్నాను, పాడైందని ఎలా చేశాను అనేది మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకే అండి, బాయ్ బాయ్.